వాలంటీర్స్ కానీ అందరికీ ఈ సంక్షేమ పథకాలు డిమాండ్ చేస్తున్నాము. అంగన్వాడీ వర్కర్ గవర్నమెంట్ ఉద్యోగి అయితే మా కనీస వేతనాలు 20,000 ఇవ్వాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు సంక్షేమ పథకాలు 7,000 అంగన్వాడీ 7,000 రూపాయలు అంగన్వాడీ హెల్పర్ తీసుకుంటుంది, మినీ వర్కర్ 7,000 తీసుకుంటుంది. ఆమె మోటిగా ఎంప్లాయ్ అంటే అన్యాయము. మా సంక్షేమ పథకాలు అమలు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా వేతనాలు గతమని హామీ ఇచ్చారు, సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు వేతనాలు పెంచలేదు. ఇప్పటికైనా మా వేతనాలు పెంచాలనేసి మిమ్మల్ని అడుగుతున్నాము. మా వేతనాలు పెంచకపోతే ఇట్లా ధర్నాలు ఎన్నో రకాలుగా ఒకసారి గత ప్రభుత్వానికి రుచి చూపించినాము, ఈ ప్రభుత్వానికి కూడా మేము ఇస్తామా, అంగన్వాడీ వాళ్ళకి సత్తా ఏంటో చూపిస్తామనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకొకటి, మినీ వర్కర్ కి మెయిన్ వర్కర్ గా చేయమనేసి సర్క్యులర్ వచ్చింది. అది సర్క్యులర్ మాకు అవసరం లేదు. మినీ వర్కర్ మెయిన్ వర్కర్ గా జీవో కావాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జీవో వస్తే తప్ప అది అమలు కాదు. ఏమో మీరు పేపర్లోను దాంట్లో ఇచ్చుకుంటే అన్యాయము. కాబట్టి మా సంక్షేమ పథకాలు కానీ, మినీ వర్కర్ మెయిన్ వర్కర్ కానీ మా వేతనాలు ఈ మూడు డిమాండ్ల పైన ఈరోజు మేము ఇక్కడ రావడం అనేది జరిగింది. వెంటనే ఈ మా అంగన్వాడీ వర్కర్ల పైన ఈ ప్రభుత్వంతో ఇది రుచి మాత్రమే, ఏ ఎఫ్ఆర్ఎస్ యాప్ మాత్రం చేయొద్దండి. ఆ ప్రాజెక్ట్ చేసింది ఈ ప్రాజెక్ట్ చేసింది అనుకోకూడదు, ఎవ్వరూ చేయకూడదు.
అటువైపు ఉన్నటువంటి పిల్లల బడిని కాపాడుకోవడం కోసం వచ్చినటువంటి తల్లిదండ్రులు అందరికీ మన సిఐటి తరఫున ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జిందాబాద్ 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 జిందాబాద్. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ మున్సిపాలిటీ బడి పిల్లల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ బడి పిల్లలు మున్సిపాలిటీ వర్కర్ల సమస్యలు వెంటనే. నేను ఎందుకు ఈ నినాదాలు ఇచ్చానంటే ఇన్ని రకాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఆ పక్క చూడండి, వాళ్ళు స్కూల్ మూసేయద్దని చెప్పి వాళ్ళందరూ సంవత్సర కాలం అయింది, ఏడాది కాలం అయింది ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకొని. దురదృష్టం ఏంటంటే ఈ సంవత్సర కాలం తర్వాత చంద్రబాబు నాయుడుకు సంబరాల్లో మునిగి తేలుతా ఉన్నారు. ఆయన చాలా గొప్ప గొప్ప పనులు చేసుకున్నట్టుగా. మన పోటీ వాళ్ళంతా వచ్చి ఈ కలెక్టర్ ఆఫీసుల దగ్గర కూర్చొని సమస్యను పరిష్కరించండి మహాప్రభు అని చెప్పి ఎర్రటి ఎండలో మనమంతా కూడా ఇక్కడ ధర్నాలు కూర్చున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఆంధ్ర రాష్ట్రంలో. పాటు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని దిగ్బంధనం చేసి పోరాడినటువంటి చరిత్ర అంగన్వాడీలు అనే విషయాన్ని పదే పదే ఈ చంద్రబాబు నాయుడు గారు, ఈ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు మాత్రం చాలా తెలివిగా ఆ రోజు ఏం మాట్లాడకుండా డ్రామాలు ఆడుతూ ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పోటాపోటీగా వచ్చి మనకు మద్దతు ప్రకటించారు.
మద్దతు ప్రకటించారు. మీ పోరాటం జయప్రదం కావాలని చెప్పి చెప్పారు. జీతాలు పెంచాల్సిందే అని చెప్పి ఆ రోజు మాట్లాడినారు. పెద్ద పెద్ద మీటింగులు అంతా చెప్పారు. ఇదే చంద్రబాబు నాయుడు వెంకటగిరిలో మాట్లాడినారు. మన జిల్లా వెంకటగిరిలో మన వాళ్ళతో మీ సమస్యలు మేము పరిష్కారం చేస్తాం, అధికారంలోకి రాబోతా ఉన్నామని చెప్పి ఇక్కడ ఈ జిల్లాలో చెప్పాడు. ఈ జిల్లాలోనే చెప్పడం కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు అన్ని జిల్లాల్లో మనం పిలవకపోయినా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పరుగులు తీసుకుంటా వచ్చి మీకు డబ్బులు కావాలన్నా, భోజనం కావాలన్నా, టెంట్ కావాలన్నా, మైక్ సెట్ కావాలన్నా, ఏం కావాలి తల్లి చెప్పండి అని చెప్పి బుగ్గలు పట్టుకొని మన అందరినీ కూడా అడుక్కొని అడుక్కొని మరి ఇచ్చినటువంటి పరిస్థితి ఆ రోజున పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడా పవన్ కళ్యాణ్? ఈ రోజు దాకా అంగన్వాడీ వాళ్ళ గురించి నోట్లో మాట వచ్చిందా బయటికి? ఆయన ఈరోజు మధురై పోయినాడు. ఆయన ఎవరు? మన పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం అంట ఆయన ఎవరో పిలిచినట్టుగా ఆడికి ఆయన తమిళనాడు, కర్ణాటక రాష్ట్రము, ఇంకా కేరళ, దక్షిణ భారతం అంతా చేస్తాడంట. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో అంగన్వాడీ మహిళలందరూ కూడా మీరిచ్చినటువంటి హామీలకు మోసపోయి మిమ్మల్ని అధికారంలోకి తెచ్చి మళ్ళా మోసపోయి కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేస్తున్నారు. దాని మీద మాట్లాడండి, మీకేమాత్రం బుద్ధి ఉంటే అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి రోజు వచ్చింది. మనం ఏం అడుగుతా ఉన్నాం? ఏం అడుగుతున్నామంటే యాప్లన్నీ రద్దు చేసి ఒక యాప్ చేసుకోయ్యా అని చెప్తున్నాం. అదేమన్నా కష్టమైనటువంటి పనా? వీళ్ళకి ఏమాత్రమైనా ఇంగిత జ్ఞానం ఉంటే ఈ ప్రభుత్వానికి కానీ లేదా ఈ పెద్ద మనుషులకి అందరికి కానీ అధికారంలో రావడానికి ఆ రోజున మొత్తం జగన్మోహన్ రెడ్డిని చూసి ఆ రోజున గజగజ వణికిపోతున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వాళ్ళకందరికీ ఏదన్నా హుషారిచ్చిందంటే అంగన్వాడీ ఉద్యమం అనే విషయాన్ని మర్చిపోయి ఈరోజు యోగా చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. విశాఖపట్నంలో ఈయన ఒక పక్క యోగా, మోదీ ఒక పక్క యోగా, పవన్ కళ్యాణ్ ఒక పక్క యోగా, లోకేష్ ఒక పక్క యోగా. ఈ యోగా ఉద్దేశం అంతా ఏంటంటే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఎవరు అధికారాన్ని పంచుకోవాలన్నటువంటి పోటీ తప్ప మరొకటేమి కాదు. వీళ్ళందా కత్తులు పెట్టుకుని లోపల బయటికి దొంగ మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. మనకు తెల్లారితో లేస్తే సాయంత్రం దాకా రోజు యోగానే, వాళ్ళకి సంవత్సరానికి ఒక్కసారి యోగా అయితే మనకు గంట గంటకు యోగానే. మీకు ఎవరికన్నా యోగా చేయలేనటువంటి పరిస్థితి ఉందా?
ఆ బిడ్డలతో ఏగడం అంటే తెల్లవారుతో లేస్తే సాయంత్రం దాకా ఎన్నిసార్లు యోగా చేస్తారో అంగన్వాడీ టీచర్లను లేకపోతే ఆయాలను అడిగితే చెప్తారు వాళ్ళు కథలు కథలుగా. ఈయన సంవత్సరానికి ఓతూరు యోగాకు వచ్చి చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేస్తాడో తెలియదు, ఆ లోకేష్ చేస్తాడో లేదో అసలు తెలియదు, లేదా ఈ పవన్ కళ్యాణ్ గారు ఏమైనా యోగా చేస్తారో లేదో మనకు తెలియదు. కానీ వాళ్ళు మాత్రం మనకు చెప్తున్నారు యోగా చేస్తే ఆరోగ్యంగా ఉంటావు, బాగా నిద్ర వస్తుంది, మీకంతా కష్టం లేకుండా ఉంటారు, మానసిక ప్రశాంతత ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. యోగా వల్ల కాదు నాయన, ఆ యాప్లు రద్దు చేయి, మానసికంగా ప్రశాంతంగా మేమందరం ఉంటాము, నువ్వు ఆ జీతాలు పెంచు. ఆ రోజున చెప్పావు కదా, 42 రోజుల పోరాటం చేసే రోజున మేము అధికారంలోకి వస్తే మీకు మేలు చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పినావే చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు చెప్పినావే పవన్ కళ్యాణ్ గారు. సంవత్సర కాలం కావాలన్నా మాతో మాట్లాడడానికి? పోయిన జూన్ నెలలోనే ఇక్కడ వేతనాలు పెరుగుతాయని చెప్పి గత ప్రభుత్వం రాతపూర్వకంగా ఇచ్చింది. గత ప్రభుత్వం అని అంటే ఏమన్నా వైఎస్ రాజశేఖర్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి జమానాది, లేదా జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తి ఏమన్నా రాయిచ్చాడా? ప్రభుత్వం తరపున ఆ రోజు అధికారులు కుదుర్చుకున్నటువంటి ఒప్పందం అంగన్వాడీలతో అనే విషయాన్ని ఈ ప్రభుత్వం మర్చిపోతా ఉంది. ప్రభుత్వాల్లో వ్యక్తులు మారచ్చు, ముఖ్యమంత్రులు ఈ రోజు చంద్రబాబు నాయుడు ఉంటాడు, రేపు ఎవరున్నా రావచ్చు, లేదా గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇంకొకరు రావచ్చు. ప్రభుత్వాలు చేసుకునే ఒప్పందాలు అనేది ఎవరు ముఖ్యమంత్రులున్నా, ఎవరు ఉప ముఖ్యమంత్రులున్నా, ఎవరు ఎమ్మెల్యేలున్నా ఆటోమేటిక్గా అమలు కావాలి. కానీ దురదృష్టం ఏంటంటే అమలు కాలేదు ఈ రాష్ట్రంలో అని చెప్పి మనం అడగడం కోసమే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కలెక్టరేట్ల దగ్గర గత ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందాన్ని, జీతాలు పెంచుతామని చెప్పినటువంటి మాటని నిలబెట్టుకోండి అని చెప్పి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మనం ధర్నాలు చేస్తా ఉన్నాం. మనకేదో చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం లేకనో, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం లేకనో, లోకేష్ అంటే ఇష్టం లేకనో కాదు చేస్తున్నటువంటిది. సుప్రీంకోర్టు చెప్పింది ఈ మోడీ ప్రభుత్వానికి స్కీమ్ వర్కర్లను కూడా కార్మికులుగా గుర్తించాలి, వాళ్ళకి పలానా పలానా సదుపాయాలు కల్పించాలని చెప్పి మనం చెప్పడం కాదు, సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేయదు. అమలు చేయకపోగా ఐసిడిఎస్కి నిధులు తగ్గించే పని మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, లేదా పవన్ కళ్యాణ్ కానీ, లేదా ఇంకెవరైనా కానీ, అయ్యా ఐసిడిఎస్కి నిధులు తగ్గించబాక మా అంగన్వాడీలకి జీతాలు పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి మాట ఒక్కరోజైనా వీళ్ళు ఎవరైనా మాట్లాడుతూ ఉండరా? మాట్లాడలేదు. 2019వ సంవత్సరంలో ఆ తర్వాత ఒక్క రూపాయి కూడా వేతనం పెరగల. ఈ రాష్ట్రంలో కష్టజీవులకి వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, కష్టం తప్ప మరొకటి తెలియనటువంటి వాళ్ళకి 15 సంవత్సరాల కిందట వేతనాలు పెరిగినాయనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మీ పరిస్థితి కూడా అంతే, దానికేమీ తేడా ఏమీ లేదు. కానీ ఈ కాలంలో ధరలు ఏమన్నా తగ్గినాయా? ధరలు ఏం పెరగలేదా? ధరలేమో ఇష్టానుసారంగా పెరుగుతాయా? ఎమ్మెల్యేల జీతాలు పెరుగుతాయా? ఎంపీలకి జీతాలు పెరుగుతాయా? మంత్రులకు సౌకర్యాలు పెరుగుతాయా? ఒక్క అంగన్వాడీ టీచర్కు ఆయాలకు మాత్రం జీతాలు పెరగవా? ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి ప్రశ్నించడం కోసం మనం ఇక్కడికి వచ్చింది. మీ ఒక్కరే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మందికి ఈ రకమైనటువంటి కష్టం వచ్చింది. మున్సిపాలిటీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు. అదే గ్రామాల్లో మీకు అందరికీ తెలుసు, ఎక్కడికక్కడ అగ్ని రగులుకున్నట్టుగా రగులుకుంది అన్ని. అంత మునిపేమో ఆయన 9 రకాల బళ్ళు అంటే ఈయన 11 రకాల బళ్ళు అంట చంద్రబాబు నాయుడు ఇంకొక 2 ఎక్స్ట్రా చేస్తా ఉన్నాడు. ఆయన మేము విద్యా విధానాన్ని సంస్కరించి బ్రహ్మాండంగా చేస్తున్నామని చెప్పి చెప్తా అంటే మనకు అర్థం కాలేదు, ఏమన్నా మేలు చేస్తున్నామని. ఆయన ఒక స్కూల్ పెరిగితే ఈయన 2 స్కూళ్ళు పెరికేస్తా ఉన్నాడు. ఇది ఈయన తెచ్చినటువంటి విద్యా విధానం. మున్సిపాలిటీలో ఇక్కడ ఉన్నారు వాళ్ళంతా కూడా తల్లికి వందనం పేరుతో మా బిడ్డలకి డబ్బులు వేయండి అంటే మేము మున్సిపాలిటీలో ఉండే శానిటేషన్ వాళ్ళకి వేస్తాం తప్ప మిగిలిన మున్సిపాలిటీ వాళ్ళకి ఊరికే వేయము అని చెప్పని అంటూ ఉన్నాడు. ఇంజనీరింగ్ వర్కర్లు అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందరూ అన్ని రకాల బాధలు పడేవాళ్ళే తప్ప ఈ బాధలకు విముక్తం మాత్రం కనపడడంలే. దీని మీద ఇది సరైనటువంటిది కాదు చంద్రబాబు నాయుడు గారు. మీరు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ఏంది, ఎన్నికల తర్వాత మీరు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన ఏందని చెప్పి అడుగుతూ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో మనం ఈ పోరాట కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. మీరంతా ఇక్కడ ఉన్నారు. మనకు చట్టంలో ఉండేదేమంటే 8 గంటల కంటే ఎవరు ఎక్కువ పని చేయాల్సిన అవసరం లే. 8 గంటలు పనిచేస్తే మీరు ఒక రోజులో ఒక పనిదినం పనిచేసినట్టుగా లెక్క. జీతాలు మనకేం పెంచడంలే, సౌకర్యాలు ఏమి పెంచడంలే, లేదు కనీసం మమ్మల్ని స్కీమ్ వర్కర్లు కాదు కార్మికులుగా గుర్తించండి అని అంటే దాన్ని పట్టించుకోవడంలే. పేరుకేమో ప్రభుత్వ సిబ్బంది అని చెప్తారు, కానీ ఈఎస్ఐ ఉండదు, పిఎఫ్ ఉండదు, ఏ రకమైనటువంటి సౌకర్యాలు ఉండవు. కానీ ఈ మధ్యలో మీకు అందరికి కూడా దృష్టిలో ఉందో లేదో, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ బీజేపీ మంత్రులు అందరూ కూర్చొని నిర్ణయం చేశారు. ఏమనంటే 8 గంటలు కాదు 12 గంటలు పని చేయించండి, రూపాయి కూడా జీతం వీళ్ళకి పెంచాల్సిన అవసరం లేదని. ఆ విషయం మీకు అందరికీ తెలుసో తెలీదో ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. 10 నుంచి 12 గంటల పని గంటల్ని ఈరోజు పెంచారు. ఇదేదో మీకే కాదు, అక్కడ ఉండే పోలీసు వాళ్ళకి వర్తిస్తుంది, ఇక్కడ ఉన్న మీకు వర్తిస్తుంది, అక్కడ ఉండే మున్సిపాలిటీ వాళ్ళకి వర్తిస్తుంది, ప్రైవేటు పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. ఇది చాలా మందికి తెలియదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పని గంటల్ని పెంచింది. 8 గంటల పని విధానం అనేది పోరాడి సాధించుకున్నటువంటి దాన్ని ఈ రోజు 10 నుంచి 12 గంటలకి పెంచింది. జీతం పెంచయ్య మహాప్రభు అంటే పని గంటలు పెంచిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఈ చంద్రబాబు నాయుడు. బీజేపీ వాడికి కూడా అంత ధైర్యం లేదు. పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ధైర్యం లేదు, ఆ పక్కనున్న తెలంగాణలో ధైర్యం లేదు, ఒరిస్సాలో ధైర్యం లేదు, ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాలకు కూడా ధైర్యం లేకుండా ఉంటే ఈ చంద్రబాబు నాయుడు మాత్రం పని గంటలు పెంచేస్తాడా? ఏమన్నా న్యాయమా అండి? పవన్ కళ్యాణ్ కనపడలేదా ఇవంతా కూడా? ఇదేమన్నా సినిమానా? హరిహర మల్లోని వస్తుందంట జూన్ నెలలో. సినిమాలో చూడండి అన్యాయం మీద ఎంత పోరాడతాడో పవన్ కళ్యాణ్. ఎంత అన్యాయం, ఆడబిడ్డల్ని కూడదని మీకు అందరికీ తెలుసో తెలియదు. అది మీకు తెలుసా? మాది రాత్రుల్లో మహిళలు రాత్రి షిఫ్ట్లో పనిచేయకూడదు, ఇది చట్టంలో ఉండేది. కానీ మన గ్రేటెస్ట్ ముఖ్యమంత్రి, ఆడబిడ్డల కోసమే ఆయన జీవిస్తున్నటువంటి ముఖ్యమంత్రి, రాత్రులు మహిళలు పనిచేయచ్చు ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పి తీర్మానం చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు, అదే మాదిరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఇది దుర్మార్గమైనటువంటిది అని మనం వ్యతిరేకంగా సిఐటి తరఫున పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమాలన్నీ కూడా మనం చేపట్టాం. రాత్రిళ్ళు మహిళలను పనిచేసేదాన్ని నిషేధించాలి, పని గంటల్ని 8 గంటలే ఉంచాలి, వేతనాలు పెంచాలని చెప్పి కోరుతూ రేపు నెల జూలై 9వ తారీఖున ఆంధ్ర రాష్ట్రమే కాదు యావత్ భారతదేశంలో సిఐటి ఆధ్వర్యంలో, అదే మాదిరి కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాపిత సమ్మెకి మనం ఎర్రజెండా నాయకత్వంలో పోబోతా ఉన్నాం. ఈ రోజు ఒక హెచ్చరిక మాత్రమే, ఇది సరైనటువంటిది కాదు చంద్రబాబు నాయుడు గారు, ఇది సరైనటువంటిది కాదు అని చెప్పడం కోసం మనం అంతా కూడా ఈ ధర్నా కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టింది. దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో మన బోటోళ్ళేమో ధర్నాలు చేసుకుంటా ఉంటాం, అదానికి రాష్ట్రాన్ని రాయిచ్చేసినాడు చంద్రబాబు నాయుడు. మొత్తం డేటా అనాలిసిస్ అని చెప్పేసి విశాఖపట్నం దగ్గర వేల ఎకరాలు రాయిచ్చారు. విద్యుత్ ఉత్పత్తి కోసం అని చెప్పి లక్షల ఎకరాల భూములు రాయిచ్చేశారు. అంబానీకి, అదానీలకి, రిలయన్స్ వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి అందరికీ లక్షల కొద్ది ఎకరాల భూముల్ని రూపాయి అర్ధ రూపాయి లేదంటే చాలా తక్కువ లీజుతో భూములన్నీ కట్టబెడుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారు. ఏమయ్యా, ఎన్నికలకు ముందర నేను అదానీకి రాష్ట్రాన్ని రాసిస్తానని ఏమన్నా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినావా?
చెప్పలేదే? అంగన్వాడీలకి న్యాయం చేస్తానని చెప్పినావు, కష్టజీవులకి లేదంటే పని చేసుకునే వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పావు. మాకు న్యాయం చేయడానికి ఈ సంవత్సరంలో జరిగినటువంటి ఏ మంత్రివర్గ సమావేశంలోనూ లేదంటే ఏ అసెంబ్లీ సమావేశాల్లోనూ నీకు తీరుబాటు కాలేదా? కానీ అంబానీలకి అదానీలకి అన్ని మంత్రివర్గ సమావేశాల్లో మీరు గమనించండి, ప్రతి మంత్రివర్గ సమావేశంలో ఈ రాష్ట్రంలో భూములు రాయిచ్చే పని ఏదో ఒక సందర్భంలో చంద్రబాబు నాయుడు చేస్తానే ఉన్నాడు. ఇది సరైనటువంటిది కాదు అని చెప్తూ మన సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకి మనం ఇది ఇంత మునుపు మన వాణిశ్రీ గారు చెప్పినట్టుగా ఇది శాంపిల్ పోరాటం మాత్రమే ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభమైంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతర పెద్దలు, ముఖ్యంగా ఈ బీజేపీ దొంగలు మరీ అన్యాయంగా తయారైపోయారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఉంటే ఆయన సంకల ఎక్కు కూర్చున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సంకల ఎక్కు కూర్చున్నారు. ఎవడు అధికారంలో ఉంటే అప్పుడు వాళ్ళతో పాటు కలుసుకొని డ్రామాలు ఆడుతూ ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అన్ని రకాల కష్టాలకు కారణమైంది. కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయినాయి, అన్ని రకాల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ రోజు బళ్ళన్నీ కూడా మూతపడిపోయే పరిస్థితి వచ్చేసింది. వైద్యం ఈ రోజు ప్రియమైపోయింది. అన్ని చోట్ల తీవ్రమైనటువంటి కష్టాలు నెలకొన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ కార్యాలయాల్లో పేదవాడికి న్యాయం జరగడంలా, పోలీస్ స్టేషన్లో న్యాయం జరగదు, ఎంఆర్ఓ ఆఫీసులో న్యాయం జరగదు, ఎంఈ ఆఫీసులో పట్టించుకోరు, ఎండి ఆఫీసులో పట్టించుకోరు, మున్సిపాలిటీల్లో పట్టించుకోరు. ఎవరి గురించి అయ్యా పట్టించుకుంటారు ప్రభుత్వ కార్యాలయాలంటే? రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బ్రోకర్లు, దొంగలకి పనులు జరుగుతూ ఉన్నాయి తప్ప సామాన్యుడికి కాని పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. అందుకనే ఎర్ర జెండా నాయకత్వంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున తిరుగుబాటు వచ్చే ప్రమాదం ఉంది. దాన్ని గమనించి ఈ ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి తోడ్పడాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. అందుకనే మీరందరూ కూడా చాలా దూర ప్రాంతాల నుంచి, అనేక మారుమూల మండలాల్లో ఉన్నటువంటి గ్రామాల నుంచి కూడా అనేక మంది ఇక్కడికి వచ్చారు. మీకు అందరికీ, మహిళలకు అందరికీ పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరొక పోరాటాన్ని మనం నిర్వహించాల్సిన పరిస్థితిని ఈ ప్రభుత్వం కల్పించవద్దని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ.